మేషరాశి వారికి జూన్ 16, 17, 18 తారీఖులలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవాలి. ఇక పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టేసి 10 నిమిషాలు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని చూడండి. అంతేకాకుండా మీకు జరగబోయే నష్టాలను, ఆ నష్టాల నుంచి ముందుగానే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం జరిగింది. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు.
రాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే కరుంగలి మాల ధరించండి. దీనివల్ల కార్యసిద్ధి, వ్యాపార వృద్ధి, ఆర్థిక వృద్ధి, భార్యాభర్తల ఐక్యత, మనశ్శాంతి, కులదేవత అనుగ్రహం, నవగ్రహ దోష నివృత్తి ఇవన్నీ జరుగుతాయి. ఈ మాల ప్రభుత్వ ల్యాబ్లో పరీక్షించి ధృవీకరించబడింది. ఈ మాల కావాలనుకునేవారు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఇక మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. వీరు చూడ్డానికి కూడా చాలా తెలివిగా కనిపిస్తూ ఉంటారు. ఎదుటివారికి చిక్కరు దొరకరు అన్నట్టుగా ఉంటారు. అంతేకాని ఎదుటివారి మాట వింటున్నట్లుగా ఉంటారు. కానీ ఎదుటివారు చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నట్లుగా ఉంటారు. చాలా మంచిగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ వీరి మనసుకు ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తూ ఉంటారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయన్నమాట. అలా అని చెప్పి ఎదుటివారి మాట అస్సలు వినరా, ఎదుటివారంటే విలువ లేదా, గౌరవం లేదా అంటే అది నిజంగా పొరపాటే. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు. అలాగే ఎవరి మాట వినకూడదో కూడా వారికి బాగా తెలుసు. ఎవరి మాట వినాలో వారి మాట వింటూ ఉంటారన్నమాట. ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారు మాట అస్సలు వినరు అని చెప్పుకోవచ్చు. వీరికున్న తెలివైన తత్వాన్ని, వీరికున్న అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలి అంటే మేషరాశి వారు చాలా అందంగా ఉంటారండి. చక్కటి రూపం కలిగి ఉంటారు. మంచి రంగుతోటి, ఒత్తైన కురులతోటి, విశాలమైన నుదురుతోటి, చందమామ లాంటి కళ్ళతోటి, ఎదుటివారిని ఇట్టే ఆకర్షించేటటువంటి మాట తీరుతో చలాకితనంగా, చురుకుతనంగా ఉంటారన్నమాట. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు. వీరికున్న అందానికి కానీ, వీరికున్న తెలివికి కానీ వీరి మీద నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు బయటికి కూడా చాలా మంచిగా మెయింటెనెన్స్ చేస్తారు. ఎదుటివారి కింద మేమెందుకు లొంగాలి, ఎదుటివారి కింద తలదించాల్సినంత అవసరం ఏముంది అన్నట్లుగా ఆలోచిస్తారన్నమాట. అంటే వీరి మీద వీరే ఎక్కువగా ఆధారపడతారు. వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారు. వీరి ధనాన్ని వీరే సంపాదించాలనుకుంటారు. ఎవరిని కూడా చాలా గుడ్డిగా మాత్రం అస్సలు నమ్మరనే చెప్పుకోవాలి. కానీ ఎవరినైనా కానీ గుడ్డిగా నమ్మరు అంటే వారు ఎంతో నమ్మకమైన వ్యక్తులు, వీరికి ఎంతో అంటే ఎంతో ప్రేమగల వ్యక్తులు, ఎంతో ప్రేమించదగిన వ్యక్తులు, వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తులు. ఇలాంటి వారిని చూసుకొని మాత్రమే నమ్ముతారు తప్ప ఎవరిని పడితే వారిని 15 నిమిషాల్లో 10 నిమిషాల్లో స్నేహం చేసి వెంటనే నమ్మేయడము, వారి చేతుల్లో మోసపోవడం, ఇటువంటివన్నీ కూడా వీరిని అలా ఆ విధంగా మోసం చేయడం అనేది అసాధ్యమని చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకే ఫస్ట్లోనే చెప్పాను నేను, వీరెవరికీ కూడా చిక్కరు దొరకరు అని చెప్పి. వీరిని మోసం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి సాధ్యం కాదు. వీరికి మొహమాటం కూడా అంతగా ఉండదండి. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడైనా కానీ కొంచెం మొహమాట పడ్డారు అంటే కనుక దానికి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుందన్నమాట. ఆ మొహమాటం వల్ల ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కానీ ఆ మొహమాట పడడం అనేది అస్సలు చేయరు. వీరు ఇది వరకు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కేవలం వీరిని వీరు మాత్రమే కాపాడుకోవడం కాదు, వీరి యొక్క కుటుంబాన్ని కూడా చాలా సేఫ్గా ఉంచుతారన్నమాట. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. వీరి యొక్క పార్ట్నర్ కానీ వీరి యొక్క బిడ్డలు కానీ వీరు నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారన్నమాట. ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే వారి పని ఒక ఎత్తు, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, బిడ్డలు, వీరి కుటుంబం అనేది ఒక ఎత్తుగా చెప్పుకోవాలి అన్నమాట. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా వీరు లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ వాల్యుయేషన్ ఇస్తారు. ఇక ముఖ్యంగా వీరు చేసే పనితీరు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఒక పనితో సరిపెట్టుకోరు. వీరికి ధనం మీద చాలా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం మీద ఆశపడటంలో ఎటువంటి తప్పైతే లేదండి. ఎందుకంటే ఒకరి కింద చెయ్యి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే ధనం మీద ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలు అనేవి తెలివిగా పెట్టుకొని చేసుకోవడం, దాని ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పైతే లేదన్నమాట. ఆ విషయంలో మేషరాశి వారు ముందుంటారు, తెలివిగా ఆలోచిస్తారు. ధనం సంపాదించే విషయం దగ్గర కూడా ఒకటికి నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు. మగవారైతే ఆడవారు కూడా తక్కువేం కాదండి, ఒకటికి 23 వ్యాపారాలు పెట్టుకుంటారు. అన్నింటినీ కూడా చాలా చాలా తెలివిగా మెయింటైన్ చేసుకుంటారన్నమాట. వీరి గతంలో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు లేదు అని చెప్పుకోవాలి. వీరి ప్లస్ పాయింట్ అంటే వీరి అదృష్టం. ఇంకా ఏంటంటే వీరికి పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా చాలా ఎక్కువగా ఖరీదైన వస్తువులు ఉంటాయన్నమాట. ఎక్కువ ఖరీదైనవిగా ఉంటూ ఉంటాయి.
మీరు పుట్టుక కూడా ఎక్కువగా ధనవంతుల కుటుంబంలోనే పుట్టి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారి పుట్టుక ధనవంతుల ఇంట్లో పుట్టకపోయినప్పటికీ కూడాను మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఒక వెలుగు వెలుగుతారని చెప్పి చెప్పుకోవాలి. అంతటి గొప్ప అదృష్టం అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి కొంత నరదృష్టి ఉండడం వల్ల ఈ నరదృష్టి కారణంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం అలసట, పని మీద కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా అనిపించడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, ఇటువంటి సమస్యలకు తరచుగా గురవుతుంటారు. కాబట్టి ఆ సమస్యలన్నీ దూరం చేసుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తామండి. అందుకనే చెప్తున్నాము, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా మేషరాశి వారు ఒక స్త్రీ వల్ల ఈ మధ్య ఎక్కువగా నష్టపోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ అనేది ఎక్కువగా వీరిని మాయ చేయడము, ఎక్కువగా వీరి దగ్గర ధనం అనేది సేకరించాలి అని చెప్పి చూడడము ఇలా చేస్తుంది. ఇదేంటి మేషరాశి వారు ఇంత తెలివిగా ఉన్నారు కదా, ఇంత తెలివైన వాళ్ళు కదా, అదెలా స్త్రీ అనేది మోసం చేస్తుంది అన్న విషయానికి వస్తే, ఒక స్త్రీని మీరు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత అభిమానం చూపించడం వల్ల ఆ స్త్రీ అలుసుగా తీసుకొని కొంచెం డబ్బుని ఎక్కువగా వీరి దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పి చూడడం ఇలా చేస్తూ ఉందన్నమాట. కొంచెం ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా వీరి మీద పడి ఎక్కువగా వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరు బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, వీరికి ఎలాగైనా ఏదో ఒక నష్టం జరగాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి కుటుంబ సభ్యుల్లో కూడా ఎవరి మనవాళ్ళు, ఎవరు మన మంచి కోరుకునే వాళ్ళు, ఎవరు మన చెడు కోరుకునే వాళ్ళు అని చెప్పి వారిని బట్టి వారితో ఎలా ప్రవర్తించాలో మీకు అర్థమవుతుందన్నమాట. దాన్ని బట్టి ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు కూడా పరాయి వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు కానప్పుడు వారితో మనం మంచిగా ఉండి మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను అవసరాల వరకు వారు వాడుకొని అవసరాలు తీరిపోయాక తర్వాత నువ్వు ఎవరో నేనెవరో అన్నట్టుగా చూసే వారి దగ్గర ఎంతో వరకు ఉంటే అంతవరకు మంచిది అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి మంచి జరిగినా వాళ్ళు ఓర్వలేరు, చెడు జరిగితే సంతోషపడిపోతారు. మన కష్టం వస్తే 10 ఇచ్చి సహాయం చేయరు. కానీ అటువంటి వారి కోసం మొహమాటం, బిడియం, ఏదో చేసేయడం, ఏదో మొహమాట పడిపోవడం, ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా అని చెప్పి ఒకసారి ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే 16, 17, 18 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బిజినెస్ దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మంచి సానుకూలమైన అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టపడినది అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్లు వ్యాధులు వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని చికాకులు, గొడవలు, ఇబ్బందులు, ఫోన్లో మాట్లాడుకోకుండా ఉండడం, విడిపోయేంత వరకు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పుకోవాలి. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, వడ్డీ వ్యాపారులకు, రాజకీయ నాయకులకు, అలాగే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు, అలాగే ట్రేడింగ్ చేసే వాళ్ళందరికీ కూడా, వీటితో పాటు సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉత్తీర్ణత అంటే మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ తీసుకునే స్టెప్ ఏదైతే ఉంటుందో అది కొంచెం ఆలోచించుకొని తీసుకుంటే మీ ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఉన్న నరదృష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా నల్ల ఆవాలతోటి, రాళ్ళ ఉప్పుతోటి, ఎండు మిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసుకోవాలి. నిప్పులో పడవేస్తూ ఉండాలి. కుదరదు అనుకున్న వాళ్ళు రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసుకొని ఏదైనా డ్రైనేజీలో కానీ లేదంటే సింకులో కానీ వేసేస్తూ ఉండాలన్నమాట. ఇక ప్రతి అమావాస్య కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీస్తూ ఉండాలి. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళతో, అంటే నెలకు ఒకసారైనా కానీ ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునే వాళ్ళకి ఇప్పుడు అనుకూలమైన సమయం అండి. ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపడితే ఎటువంటి సమస్యలు లేకుండా గృహం అనేది సంపూర్ణంగా పూర్తవుతుందన్నమాట. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులు తోటి సఫర్ అవుతున్నారు. కాబట్టి డాక్టర్ సజెషన్స్ తీసుకుంటూ కాస్త మీరు ఆ ఓవర్ వెయిట్ని తగ్గించుకోగలిగితే సంతానానికి అయితే మీరు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహపరంగా మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేసినట్లయితే వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు.
కొన్ని చిన్న చిన్న ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే కలిగాయి మీకు ప్రయాణం వల్ల. కాబట్టి బండి మీద అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించండి. ఇక కారు నడిపే వాళ్ళైతే సీటు బెల్ట్ను ధరించండి. రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా అయితే మీకున్న ఆ పని ఒత్తిడి అనేది 3 రోజులు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ పని ఒత్తిడిని కాస్త తగ్గించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యే పనులు చేసుకుంటూ ఉండడం, కాస్తంత మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త నవ్వుకునే మూవీస్ చూడడం, కామెడీ సీన్స్ చూడడం, ఇటువంటివన్నీ చూడడం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. చూశారు కదండి. మరి ఈ మేషరాశి వారి కనుక ఈ వీడియో నచ్చింది అనిపిస్తే వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది చేరుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే మీ బంధుమిత్రుల్లో మేషరాశి వారు ఎవరైతే ఉన్నట్లయితే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.